చేపల పులుసు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ముందుగా 2-3 సార్లు మంచి నీళ్ళతో కడిగేసి లాస్ట్కి ఉప్పుతో కడిగేస్తే స్మెల్ అనేది ఇలా రాకుండా ఉంటుంది. కొంచెం చింతపండు తీసుకొని ఇలా చారులాగా చేసుకోవాలి. 2 ఆనియన్స్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము, కొద్దిగా మెంతులు తీసుకొని పొడిలాగా చేసుకోవాలి. వాటి చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా మిక్స్ చేసుకోవాలి. ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. అందుకే నేను అన్నీ ముందు ముందుగానే చేసుకొని పెట్టుకుంటాను. ఒక 3 చిన్న చిన్న 3 టమాటాలు, చారు ఇలా ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసాక కొద్దిగా జీలకర్ర, తర్వాత కరివేపాకు, తర్వాత టమాటా వేసుకొని కలిపేసుకోవాలి. అలా కలిపేసి కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసి కలిపేసుకోవాలి. మొత్తం ఇలా వచ్చాక కారం ఒక 3 స్పూన్స్ కారం వేసుకుంటే బాగుంటుంది. చారు వేసుకోవాలి. చారు ఉడికిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేపల ముక్కలు ఇలా చిన్నగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఇలా చారులో మునిగేటట్టు వేసుకొని సాల్ట్ వేసుకోవాలి తగినంత. మెల్లగా కలుపుకోవాలి, లేకపోతే అన్ని ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఇలా ఉడికినప్పుడు భలే స్మెల్ వస్తుంటాయి, చాలా బాగుంటుంది. అవి ఆనియన్స్ అవి మిక్స్ చేసాం కదా, సో అవి వేసేస్తున్నాను. ఈ చేపల పులుసు చేయడం సెకండ్ టైం. నేను మా అమ్మ చేస్తుంటే చూశాను, చూసి నేను ట్రై చేస్తే ఇలా వచ్చింది నాకు, బాగుంది. నేనైతే ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. సో నేను చేసిన దానికి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.